Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు Reconciliation కోసం చూస్తున్నారంట, జలసీతో అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. దాని గురించి reading చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు అని చెప్పి చెప్తున్నారు ఏంజల్స్. మీ నైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీ చుట్టుపక్కల ఉన్నవారు మీ గురించి ఏమనుకుంటున్నారు, మంచిగా అనుకుంటున్నారా చెడుగా అనుకుంటున్నారా, వాళ్ళ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేను ఆల్రెడీ reading చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మీ యొక్క పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు, మీ జీవితాన్ని తలకిందులుగా చేయలేరు అని చెప్పి చెప్తున్నారు ఏంజల్స్. అంటే పాస్ట్లో ఆ ఉద్దేశంతో ఎస్ అవకాశం లేదండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూశారు కాబట్టి వాళ్ళని మీ జీవితంలోకి రానివ్వలేదు, కంటిన్యూ అవ్వనివ్వలేదు, అవకాశం లేదు, దారి కూడా లేదు. వాళ్ళు అనుకుంది అసలు జరగదు, ఏ రకంగా కూడా అనుకుంది జరగదు. వాళ్ళు ఏంటి అంటే ఒక డ్రామా ఆడి, వెడ్డింగ్ డ్రామా ఆడి తిరిగి మీ లైఫ్లోకి వచ్చి మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చేలాగా చేయాలి, మీ లైఫ్లో మనీకి సంబంధించి కానీ దేనికి కూడా దారి లేకుండా చేయాలి అనేది వాళ్ళ ప్లాన్, ఓకేనా? చెప్పండి ఏంజల్స్. ఎస్, అందుకని చెప్పి మ్యాప్స్ వేస్తున్నారంట అండ్ డైరెక్ట్గా మాట్లాడదాం అనుకుంటున్నారంట. వాళ్ళు దాంకొని చేసిన పనులన్నీ కూడా మీకు తెలిసిపోయినాయి. సో ప్రజెంట్ ఏంటి అంటే మీరు ఒక హై వైబ్రేషన్లో ఉన్నారు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కాబట్టి పాజిటివ్ థింగ్స్ అన్నింటినీ కూడా అట్రాక్ట్ చేస్తున్నారు. ఎస్, ఎవరు కూడా మీ విషయంలో చేసిన తప్పులకి ఇప్పుడు ప్రస్తుతం కర్మలు అనుభవిస్తున్నారండి. ఎవరు కూడా తప్పించుకోలేరు, తప్పించుకోవడానికి దారి కూడా లేదు. అసలు పారిపోదాం అనుకుంటే వాళ్ళకి దారే లేదండి, దారే లేదు పారిపోవడానికి. ఎస్, దారే లేదండి. కన్ఫర్మేషన్ అండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, మిమ్మల్ని బ్లాక్ చేసిన వాళ్ళు, కమ్యూనికేషన్ లేకుండా మాట్లాడకుండా ఉన్న వాళ్ళు, ఎస్ మీరు అనుకుంటుంది కరెక్టే అని చెప్పి చెప్తున్నారు. మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చేలాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారంట గతంలో, మీకు కానీ మీకు తెలియలేదు. ప్రస్తుతం కూడా అదే అదే ఒక ఆలోచనలతోనే ఉన్నారు. అలాగే మీరు చేస్తున్న పనిలో డిస్ట్రాక్షన్స్ వచ్చేలాగా చేసి మీతో గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారంట, కానీ ఏమైందంటే అది మీకు మంచిగా జరిగింది. ఎస్, కన్ఫర్మేషన్ అండి, డబల్ వన్ డబల్ వన్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ట్విన్ ఫ్లేమ్ అనేది న్యూ న్యూ ట్విన్ ఫ్లేమ్ అనేది ఉంది మీ లైఫ్లో, ఓకేనా?
అందుకని చెప్పి డెవిల్కి అది అర్థమైపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని డైరెక్ట్గా ఏమి చేయలేక హోమ్ పర్సన్స్తో డీలింగ్స్ చేసుకుంటున్నారంట. అండ్ నెగిటివ్ ఎనర్జీ చేయడం కోసం మీరు ఇంట్లో వాడింది ఏదైతే తీసుకెళ్ళి బయట పాడేస్తారో వాటిని తీసుకొని వెళ్తున్నారంట. ఇందులో spouse toxic father, toxic partner ఉన్నారండి. టేక్ యాజ్ రీజనేట్, బట్ అవకాశం లేదు. ఓకేనా? అవకాశం మిస్సింగ్, మిస్సింగ్ అవకాశం. ఇంకా చెప్పండి ఏంజల్స్, వాళ్ళు ఇండైరెక్ట్గా ఏం చేయలేకపోతున్నారని చెప్పి డైరెక్ట్గా ఒక మ్యాన్ మ్యాడ్ డైరెక్ట్గా చేద్దాం అనుకుంటున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారంట. వాళ్ళ యొక్క నిర్ణయాలు వాళ్ళకే పొంతం లేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, వాళ్ళు ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. అలాగే they are spending time with someone else. Friends with benefits అనే ఎనర్జీలో ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా, అంటే Loyal కాదు. ఓకేనా? సో అది జస్ట్ karmic అంతే. karmic లెసన్ నేర్చుకున్నామా, ముందుకు వెళ్ళిపోయామా. ఏది కూడా ఎమోషనల్గా తీసుకొని చాలా సంవత్సరాలు గడిపేశారు, అక్కడ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏంటి అంటే సెల్ఫ్ లవ్, మీ లవ్ మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. ఫైనల్గా మీరు హ్యాపీగా ఉండగలుగుతున్నారు ప్రస్తుతం. ఓకేనా? సో వారి జలసితోనండి, ఇదిగోండి జలసితో జలసితో మ్యారేజ్ ప్రపోజల్ ఇద్దాం అనుకుంటున్నారంట. మీరు సెలబ్రిటీ లాగా ఉన్నారని చెప్పి సోషల్ మీడియాలో ఫాలో చేస్తున్నారంట. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారండి. మీరు పార్టీ చేసుకోకూడదు ఎలాగైనా సరే అని అనుకుంటున్నారు. అంటే మీరు సంతోషంగా ఉండకూడదు అని అనుకుంటున్నారంట. మిమ్మల్ని జాబ్లెస్ చేయాలి అంటే సంపాదన లేకుండా చేయాలి, మీకు మీ ఇంటి వాళ్ళకి సంపాదన ఉండకూడదు, జాబ్ కోసం చూస్తున్న వాళ్ళకి జాబ్ రాకూడదు, వచ్చిన వాళ్ళకి జాబ్ ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. సో అందులో భాగంగా వారు మళ్ళీ తిరిగి Reconciliation అవుదామని అనుకుంటున్నారు. హోటల్లో మాట్లాడుకుంటున్నారంట, మీ ఇంట్లో వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడుతున్నారంట హోటల్స్లో. ఇంకా చెప్పండి, సీక్రెట్స్ బయటికి తెలియకూడదు అనుకుంటున్నారంట. వాళ్ళు ఎవరు వంటలు ఎవరు అంటే వీళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు కదా, వాళ్ళ గురించి ఎవరికి సీక్రెట్లు తెలియకూడదు అని చెప్పి జలసీతో మిమ్మల్ని ఈరోజు కాకపోతే మీకు రేపైనా తెలిసిపోద్ది కదా. సో జలసీతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. వాళ్ళ డబల్ లైఫ్ ఏంటి అనేది మీకు తెలిసిపోయింది. ఎస్, వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారు అనేది మీకు తెలిసిపోయింది. అందుకని చెప్పి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ పరువు పోయిందని చెప్పి, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసింది. ఇప్పుడు వరకు కా వాళ్ళు మంచి వాళ్ళ కింద నటించారు కదా. సో Reconciliation ఎలాగో అవ్వదు, అందుకని చెప్పి ఒంటరిగా ఉన్నప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలని థర్డ్ పార్టీ డ్రామా ఆడారు. డేటింగ్ అనేది కుదరదు. సో ఎవరిని కూడా మీరు జనరల్గా అయితే ఎవరిని కూడా నమ్మరు. సో వాళ్ళు ఎవరికి కూడా ఛాన్స్ లేదు. అందుకని చెప్పి ప్లాన్ చేసి మిమ్మల్ని ఇంకో సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి ఎస్ మీకు అన్యాయం చేయాలి అండ్ డిస్టెన్స్లోనే ఉండేలాగా చేయాలి, సో మీకు మీరే తప్పుకునేలాగా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? వాళ్ళు ఏ రకంగా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో అది రివర్స్ అయ్యింది. మీరు చేస్తున్న పనిలో మైండ్ డైవర్షన్ చేసి నెగిటివ్ ఎనర్జీస్ వాడి ఒక డ్రామా క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. మీరు చెయ్యని దానికి మీరు ఏదో చేశారు అని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. ఎస్, బయట వాళ్ళండి, మీరు అన్నందే అన్నారు, చెయ్యందే చేశారు అని చెప్పి ఏదో ఒక సీన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. బయట వాళ్ళు మిమ్మల్ని బయటికి పంపించేద్దాం అనుకున్నారంట. అంటే ఇంట్లోంచి బయటికి ఓకే లీగల్ ప్రొసీడింగ్స్లోంచి లీగల్ ప్రొసీడింగ్స్లోకి ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారంట. అంటే ఇంట్లో ఫ్రీగా ఉండకుండా జైల్లో పెట్టేయాలి అనుకున్నారంట. అది రివర్స్ అయ్యింది. వాళ్ళు ఏదైతే చేశారో మీరు మీరు అంటే కొన్నిసార్లు హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, చిన్న చిన్నవి, ఆ విధంగా వాళ్ళు చేసిన పనుల వల్ల డబ్బులు పోగొట్టుకున్నారు. మిమ్మల్ని లీగల్ ప్రొసీడింగ్స్ ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారు, కుదరలేదు. ఒక మేల్ పర్సన్ అండి, వాళ్ళు దాంకొని చేశారు చాలా సంవత్సరాల నుంచి, బట్ ప్రస్తుతం తెలిసిపోయింది వాళ్ళు ఎవరో. సో డైరెక్ట్గా వాళ్ళే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకున్నారు. ఆ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో గుంపుగా మీ వెనక అస్తమానం మీటింగులు పెట్టుకొని మిమ్మల్ని వచ్చేసేయాలి ఇచ్చేసేయాలి అని చెప్పేసి మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా తలకిందులు అయిపోయింది ఒకేసారి. వాళ్ళందరికీ కూడా తలకిందులు అయిపోయిందండి, వాళ్ళందరూ గుంపుగానే. ఇంకా చెప్పండి ఏంజిల్స్, పారిపోదాం అనుకున్నారంట మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేసి. ఏం జరుగుద్ది ఏంజిల్? మీకు జాబ్, వాళ్ళు జాబ్ పోగొట్టుకున్నారండి, మీకు జాబ్ లేకుండా పని లేకుండా చేద్దామని చెప్పి. జాబ్ రాకుండా చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా జాబ్ పోగొట్టుకున్నారు. అండ్ కెమెరాస్లో చూస్తున్నారంట, దాంకొని దాంకొని కెమెరాల్లో చూస్తున్నారంట. ఫోన్ కాల్, టెక్స్ట్ మెసేజ్ డైరెక్ట్గా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. మీరు హీల్ అవ్వకూడదు, హ్యాపీగా ఉండకూడదు, ఎలాగైనా తప్పించేయాలి అనుకుంటున్నారండి. అందుకని చెప్పి వాళ్ళు దూరంగా ఉంటూ ఫేక్ ఎమోషన్స్ని నటిస్తూ మీ మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. మిమ్మల్ని అయితే ఖచ్చితంగా లీగల్ విషయాలు ఇన్వాల్వ్ చేయలేరండి. అందుకని చెప్పి ఏం జరుగుద్ది అని చెప్పి tarot readings తీసుకుంటున్నారంట, సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారంట, స్టాక్లింగ్ చేస్తున్నారంట, గుంపుగా ఒక గ్రూప్ కింద అయ్యి వాళ్ళు అనుకొని చేస్తున్నారంట. న్యాచురల్గా జరిగింది అని ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి మైండ్ కంట్రోల్ చేసి అనుకుంటున్నారంట. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు దాంకొని ఏం జరుగుద్ది ఏంజెల్? టనెల్స్లో వాళ్ళు చేసినవి దొరికిపోయారండి. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు కొంతమంది. అండ్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఏడిపించాలి అని అనుకున్నారు కదా, వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏం జరిగింది ఏంజెల్? వాళ్ళు ఏడుస్తున్నారండి ప్రస్తుతం, వాళ్ళు షేమ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, మిమ్మల్ని ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని ఏడిపించి ఇంట్లోనే మిమ్మల్ని తప్పించేద్దాం అనుకున్నారంట. ఇవన్నీ వాళ్ళ ఆలోచనలు అండి, ఓకేనా? ఇవి కూడా యాక్షన్స్లోకి రాలేదు, మీ గాడ్ రానివ్వలేదు, కేవలం వాళ్ళ ఆలోచనలు మాత్రమే, ఓకేనా? ఇలా ఇలా ఆలోచిస్తున్నారు, ఈ విధమైన ఈ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఏం జరుగుద్ది, ఓకేనా? అండ్ ఒంటరిగా ఉన్నప్పుడు మైండ్ గేమ్స్ ఆడి ఇంట్లోనేనండి. మీరు హై వాల్యూ ఉన్న పర్సన్గా కనిపిస్తున్నారు వాళ్ళకి. అందరిలో పేరు, అందం, డబ్బులు, కాన్ఫిడెన్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి. సో అది వాళ్ళు చూడలేకపోతున్నారు, అందుకని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, మీకు డబ్బులు రాకుండా చేయాలని చెప్పి. కేర్ గివర్ అండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మీరే ఏదో చేసుకున్నారని చెప్దామని అనుకుంటున్నారంట. దాని అర్థం ఏంటి ఏంజెల్? ఒక కపుల్స్ అండి, ఓల్డ్ కపుల్స్ వేరే వేరే నెంబర్లతో చూస్తున్నారంట మీరు ఏం చేస్తున్నారు అని, స్టాక్లింగ్ చేస్తున్నారంట. వారు ఏదైతే చేశారో అది బ్యాక్ ఫైర్ అయిందండి, వాళ్ళు చేసింది వాళ్ళకి రివర్స్ అయిపోయింది. మీ యొక్క సోల్ కాంటాక్ట్ స్పిరిచువల్ యూనియన్ కనిపిస్తుంది ఇక్కడ. చాలామంది స్పిరిచువల్ యూనియన్ అవుతారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నది ఏదైతే ఉందో అది రివర్స్ అయిపోయిందండి. ట్రావెలింగ్లో ట్రాప్ చేద్దామని చూసారంట, ఫోర్ ఫోర్ ఫోర్, దానికి కర్మ అనుభవిస్తున్నారు. చీటింగ్ చేద్దాం అనుకున్నారంట మిమ్మల్ని. గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారండి, చీటింగ్ చేద్దాం అన్న దాంట్లో అఫేర్ డ్రామాలో వాళ్ళు ఉత్తర సాక్ష్యం. వాళ్ళే ఒక ప్లాన్ చేసి ఇంకొకరు తీసుకొచ్చి ఆ టైంలో వాళ్ళు క్రియేట్ చేద్దాం అని అనుకున్నారు. పెద్దవాళ్ళేనండి. మీ లైఫ్లో న్యూ లవ్ వచ్చేస్తుంది, లైఫ్లో సెటిల్ అయిపోతారు, మీకు లైఫ్ ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది. ఇంకా లైఫ్లో మీరు వెనక్కి తిరిగి చూసుకోకర్లేదు, మీకు ఒక షోల్డర్ వచ్చేస్తే మీకు సపోర్ట్ చేసేస్తారు, మీ లేదా మీ పార్ట్నర్ మీకు సపోర్ట్ చేసేస్తున్నారు ఆల్రెడీ. అండ్ ఇదే కంటిన్యూ అయితే మీరు మీ పిల్లలు ఎదిగిపోతారు, సెటిల్ అయిపోతారు, మీరు ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి బంగారం డ్రామా ఆడి ఎస్ యూజువల్ టైప్ కాదండి వాళ్ళు. వాళ్ళు తె తెలిసిపోయింది మీకు వాళ్ళు ఎవరు, ఏంటి, ఏం డ్రామాలు ఆడుతున్నారు అనేది తెలిసిపోయిందని చెప్తున్నారు ఏంజల్స్. Reconciliation కోసం చూస్తున్న వారు డ్రామాలు ఆడిస్తున్నారు. గతంలో మీతో ఉండాలి అనుకున్న వాళ్ళు, మీరు రిజెక్ట్ చేసిన వాళ్ళు, ఎవరైతే మిమ్మల్ని ఎమోషనల్గా డ్రైన్ చేసి కావాలని గేమ్స్ ఆడారో వాళ్ళేనండి. వాళ్ళకి మీ జీవితంలోకి రావడానికి అవకాశం లేదని ఖచ్చితంగా తెలిసిపోయి మీకు మిమ్మల్ని మీకు జీవితం లేకుండా చేయాలి, మీరు రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేయాలి ఎలాగైనా సరే అని చెప్పి ఈగో, కేవలం ఈగో, ఈగోతో మాత్రమే ఇదంతా నడిపిస్తున్నారండి. నిజానికి ఇందులో మీ తప్పు ఏమీ లేదు. డివైన్ మల్టిపుల్ టైమ్స్ చెప్పారు, మీ తప్పు ఏమీ లేదు, మీ తప్పు ఏమీ లేదు కాబట్టి డివైన్ వాళ్ళు ఎన్ని ప్లాన్స్ చేసినా వాటి ఏటిని కూడా జరగనివ్వట్లేదు, ముందుకు వెళ్ళనివ్వట్లేదు. మిమ్మల్ని కాపాడుతూనే వస్తున్నారు, వాళ్ళకి శిక్ష వేస్తూనే వస్తున్నారు. అండ్ ఇక మీద శిక్ష అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందని కూడా ఏంజల్స్ చెప్తున్నారండి. వాళ్ళు చైల్డిష్ కాదు, చాలా మెచ్యూర్డ్ పీపుల్ అండి. బయట చాలా రకాల వ్యవహారాలు చేస్తారు. బట్ ఏంటి అంటే మీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా రివర్స్ అయిపోయినాయి. ఓకేనా? మిమ్మల్ని ఏడ్పించలేకపోయారు. ఎవరైతే మీటింగ్ పెట్టుకొని మెచ్యూర్డ్ పీపుల్ అంటే బాగా ఉన్నవాళ్ళు, ఏజ్ ఏంజిల్ యంగ్ పర్సన్స్ అండి, ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళే మ్యాక్సిమం. ఎంతమంది ఏంజిల్? సిక్స్ మెంబర్స్ అండి. ఫార్టీ ఇయర్స్ లో లోపే ఉన్న వాళ్ళు సిక్స్ మెంబర్స్. వాళ్ళు ఏంటంటే కావాలని ఒక గ్రూప్ మీటింగ్లు పెట్టుకొని అందరికీ డబ్బులు పంచిపెడుతూ నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారు. వేరే వాళ్ళ దగ్గర తీసుకోవడం, చేపించడం, ఇదే పని వాళ్ళకి. ఓకేనా? సో వాళ్ళు మెచ్యూర్డ్ అయినప్పటికీ కూడా వాళ్ళు కావాలని చెప్పి మీ విషయంలో చేస్తున్న తప్పుకి వాళ్ళు చేసిన దానికే వెనక్కి వెళ్ళిపోయింది. కానీ మిమ్మల్ని ఏడిపించలేకపోయారు సెల్ఫిష్తో. మీకు డివైన్ గైడెన్స్ ఇస్తున్నారండి. ఎస్, ఏదో డ్రామా ఆడదాం అనుకున్నారంట, మీరు మనీ మనీ సంపాదించేస్తున్నారు అని, పార్ట్నర్షిప్ వచ్చేస్తుంది మీకు అని. మీ లైఫ్లో partner confirm, soul partner confirm. మీ పార్ట్నర్ ఎవరు విడదీయలేరు. అండ్ మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాంట్లో ఖచ్చితంగా మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. మీరు ఫ్యూ పాస్ట్లో ఏదైతే అఫర్మేషన్ చదవడం కానీ, ఏదైతే డివైన్ అడగడం కానీ చేశారో అది ప్రస్తుతం మీకు కనిపిస్తుంది. ప్రస్తుతం మీరు అనుకుంది ఫ్యూచర్లో మీరు సాధిస్తారని ఏం చేసి చెప్తున్నారండి. వెరీ క్లియర్గా మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది వస్తుంది. ఓకేనా? లీగల్ మ్యాటర్స్లో కూడా ఖచ్చితంగా విజయం మీదే. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. ఓకేనా? Thank you for watching.